యాభైకి లాక్ చేస్తే అదిగోండి అక్కడ చూపిస్తుంది చూడండి యాభై ఏ అని. తమ్ముడు వచ్చి మన సబ్స్క్రైబర్ అండి, ఇసనపేట వచ్చినప్పుడు చెప్పు, ఇసనపేట వచ్చినప్పుడు చెప్పు అంటూ ఉంటాడు. పన్నెండు లీటర్లు పట్టిందండి, ఇంకా కొడతానే ఉన్నాడు. ఈ ట్యాంకులకి వచ్చి ఏంటంటే స్లోగా దిగుతాయండి ఆయిల్. హాయ్ అండి, ఈరోజు డ్యూటీకి వచ్చాను. మన బండికి మైలేజ్ టెస్ట్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అసలు బండి కంటిన్యూగా డ్యూటీ మొత్తం యాభై యాభై తోలితే ఎంత మైలేజ్ వస్తుంది, అరవై అరవై తోలితే ఎంత మైలేజ్ వస్తుంది అని చెప్పి ఎప్పటి నుంచో మైలేజ్ టెస్ట్ అయినా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చి మన బండికి యాభై యాభై తోలు చూస్తానండి, మైలేజ్ ఎంత ఇస్తుందో ఏంటో చెప్పి చూస్తాను. ఆయిల్ కొట్టించుకుని అయితే మీటర్ నోటర్ చేసుకుని బయలుదేరాను. ఇదిగోండి, రోడ్డు ఆయిల్ కొట్టించుకుని బయలుదేరాను. ఆయిల్ ఎంత వస్తుందో ఏంటో చూద్దాం. భారత బెంజ్ మైలేజ్ టెస్ట్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి మీటర్ అయితే నోటర్ చేసి బయలుదేరాను. ఇప్పుడే యాభై యాభై తోలితే ఎంత వస్తుందో, మళ్ళీ సెకండ్ ట్యాంక్కి అరవై అరవై తోలితే ఎంత వస్తుందో మైలేజ్ టెస్ట్ అయితే చేసి చూద్దామండి. భారత బెంజ్కి మైలేజ్ ఎంత ఇస్తుంది ఏంటి, యాభై తోలితే ఎంత వస్తుంది, అరవై తోలితే ఎంత వస్తుంది అన్నది చెప్తాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇదిగోండి యాభై యాభై కంటిన్యూగా వెళ్ళడానికి ఇక్కడ స్పీడ్లో కంట్రోలర్ ఉందండి. స్పీడ్ ఇంత యాభైలో పెట్టి మనం లాక్ చేసుకుంటే అదిగోండి ఆ ప్లస్ మైనస్ సింబల్ ఉంది చూడండి, అదేనండి. యాభైలో పెట్టి లాక్ చేసుకుంటే కంటిన్యూగా యాభై వెళ్ళొద్దు అనమాట. ఇప్పుడు నేను యాభైలో పెట్టి లాక్ చేశాను చూడండి. ఈ డ్యూటీ మొత్తం యాభై యాభై తోలు చూస్తానండి. యాభైకి పెచ్చు కానీ తక్కువ కానీ వెళ్ళకుండా యాభై యాభై తోలు చూస్తాను. ఎంత వస్తుందో మైలేజ్ చూద్దామండి. ఇదిగోండి ప్యాచీ వర్క్ అనేది ఇలా చేస్తారు. అక్కడక్కడ పోయిన చాటాలో వేసుకుంటూ వెళ్తారు. ఇది మా ముఠా వాళ్ళు అండి. పేవర్ వస్తే రెడీగా అన్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే అక్కడ పెద్ద ప్యాచీ ఉంది, అక్కడ వెళ్ళి ఆగమన్నారు. నేను ముందుకు వెళ్తున్నాను అనమాట. హైవే రోడ్డు కాబట్టి బళ్ళు చూస్తే ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ప్యాచీ ఉంది, అక్కడ మాలు అన్లోడ్ చేస్తుంది అనమాట ప్యాచీకి. రమణ అన్న అయితే ఈ పేవర్కి ఎక్కాడు. మా కంపెనీ కొత్త పేవర్ అండి ఇది. రెండు పేవర్లు ఉన్నాయి, ఇది రెండోది.
మన రమణ అన్న అయితే మెల్ల చూడండి కనపడుతుంది కదా, కరింగన మాల వేసాడు. ప్రస్తుతానికి ఇదిగోండి ఇరవై కిలోమీటర్లు తిరిగాను. ఇక్కడికి వచ్చేటప్పటికి రీడింగ్ ఇదండి, చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి ఇది వచ్చి ట్రిప్ అండి. వచ్చేటప్పుడు ఈ ట్రిప్పు పైన ట్రిప్ అని కనపడుతుంది చూడండి ఇక్కడ, టీఆర్ఐ పి ట్రిప్పు. ఇది నోటర్ చేసుకుని బయలుదేరానండి. జీరోలు వచ్చేటప్పుడు జీరోలు పాయింట్ ఫైవ్ ఎలాగుంది, అర కిలోమీటర్ ఎలాగొచ్చాను. మనకు మైలేజ్ ఎక్కడ డ్రాప్ అయ్యే అవకాశం ఉందంటే ఇక్కడ మాల్ అన్లోడ్ చేస్తున్నాం కదండి. బండి అన్నది ఇలా ఆన్లో పెట్టి కూర్చోవాలి. ఒక పోగు కొట్టి మళ్ళీ రెండో పోగు కొట్టమనేటప్పటికి రెడీగా ఆన్లో పెట్టి కూర్చోవాలి. బండి ఆపి సెల్ఫ్ కొట్టి ఆపి సెల్ఫ్ కొట్టడం అయితే కుదరదు, ఎందుకంటే ఇక్కడ ప్యాచ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ ప్యాచ్ చేస్తున్నారండి. రెండో కొద్దిగా ముందుకెళ్ళి అక్కడ లేపాలన్నమాట. ఈ లోపల మళ్ళీ ఆపి కొట్టడం అన్నది నిమిషాల్లో కుదరదు కాబట్టి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా ఆడిస్తూ ఉండాలి. మైలేజ్ అన్నది ఇలాంటి చోట్ల డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. ఒక ట్రిప్ మాల అన్లోడ్ చేస్తే తర్వాత లైన్ తోలకమని తిరిగేది కదా, కష్టంగా వెళ్తూ ఉంటామండి. మా వాడు మాల అన్లోడ్ చేసి భోజనానికి లేచారు ఇప్పుడే. నా బండి అయితే అన్లోడ్ అయిపోయింది, కష్టంగా బయలుదేరానండి, వెళ్తున్నాను. టాప్ గేరే పడతలేదు అసలు ఈ రోడ్లో. ఆల్రెడీ కెమెరాది ఊగుతానే ఉంది, కనపడదు కూడా మీకు. ఇరవైకి మించి ఇరవై లోపేనండి, పదిహేను ఖచ్చితంగా బండి వెళ్ళేది పదిహేను స్పీడు, అయినా కూడా ఓ అదరేసేస్తుంది. ఇలాంటి చోట్ల కూడా ఆయిల్ అన్నది మైనస్ అవుతూ ఉంటుంది, గేర్ రన్నింగ్ అన్నది ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ రాదనమాట ఇలాంటి చోట్లలో కూడా. పొద్దున్న నుంచి మూడు గంటలు మూడు గంటలు చిల్లర అండి మాల్ అన్లోడింగ్. ఇంజిన్ ఆపుతానికి ఉండదు, పోగు కొడతాం, మళ్ళీ ఎదర ప్యాచీ దగ్గరికి వెళ్ళడం, ఒక పోగు లేపుతాం పేవర్లో ఎదర ప్యాచీ దగ్గరికి వెళ్ళడం, ఇదే రొటీన్. ఇక మాల్ అన్లోడ్ అయ్యే వరకు కూడా రెండు మూడు గంటల పాటు కూడా బండి ఆపడానికి ఉండదు. ఇలాంటి ప్యాచ్ వర్కులకు వెళ్ళినప్పుడు కూడా మాలు ఆయిల్ రాదనమాట. ఇప్పుడైతే నేను కొండపల్లి వెళ్తున్నానండి కష్టంకి వచ్చానండి. ఇగో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కనపడుతున్నాయి కదా గ్యాస్ బండ్లు బండ్లు గ్యాస్ కానీ పెట్రోల్ డీజిల్ కానీ వచ్చేది ఎక్కడి నుంచేనండి. ఇండియన్ గ్యాస్ బండి అది.
A P thirty nine V F. బాబు గారు మంచి ర్యాష్గా తోలుతున్నారు. అక్కడ రైట్ సైడ్ అండి, మొన్న డ్యూటీలో అనుకుంటా రిలయన్స్ కంపెనీకి సంబంధించిన పెట్రోలు డీజిల్ తీసుకొస్తున్న ట్యాంకర్ అండి ఇది. మరి షార్ట్ సర్క్యూట్ అయిందో ఏమైందో తెలీదు, మొత్తం క్యాబిన్ అయితే బూడిదైపోయింది రైట్ సైడ్. అయితే మళ్ళీ వచ్చేటప్పుడు చూపిస్తాను. ఈ కంపెనీ గేట్లు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్నీ ఇండియను, భారత్, హెచ్పి కంపెనీలు అండి. ఇక్కడే కాదండి, ఎదరికెళ్తే కూడా ఉంటాయి. ఈ రోడ్లు మొత్తం గ్యాసు, పెట్రోలు వీళ్ళకి సంబంధించిన కంపెనీలు అండి. హెచ్పి, భారత్, ఇండియన్ మొత్తం ఏ కంపెనీలు. కార్లో అయితే మామూలుగా దూరతారు, కూతంటే గ్యాప్ దొరికితే చాలు సొరబడిపోతారు. ఇక్కడ వన్ ఫైవ్ డబల్ ఎయిట్ ఉంది. మన బండి పంచర్ పడింది అనుకుంటా, ఏపేస్తున్నాడు అడుగుండి, అక్కడ కనపడుతుంది. కష్టంలోకి వెళ్ళి ఆగుదాం. ఈ రోడ్డు ఉంటుందండి, ఇక్కడి నుంచి ఏమో ఈ కంపెనీ పక్క నుంచి స్పీడ్ బ్రేకర్స్, మొత్తం స్పీడ్ బ్రేకర్సే, గేర్ మార్చడానికి ఉండదు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటప్పటికి మళ్ళీ స్పీడ్ బ్రేకర్. స్పీడ్ బ్రేకర్లు మాత్రం మామూలుగా ఉండవు, పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు బాగా హైట్ పొజిషన్ ఉంటారు. కొద్దిగా ఎదరికి వెళ్తే మళ్ళీ గోతులు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. పెద్ద పెద్ద గోతులు, మామూలు గోతులు కాదు. ఇదివరకైతే బాగా పెద్ద పెద్ద గోతులు, ఈ వర్షాలకే గోతుల్లో నీళ్ళు నిలిచిపోయి అంత దారుణంగా ఉంటాయి అన్నమాట గోతులు. చూడండి, మనం కొండపల్లి వచ్చేటప్పటికి వాతావరణం ఎలా ఉంది. దారిలో అయితే చినుకులు కూడా పడినాయి. నూజివీడు దాటిన దగ్గర నుంచి చినుకులు కూడా స్టార్ట్ అయినాయి మనకి. ఇక్కడికి వచ్చేటప్పుడు వాన లేదు, ఇప్పుడే ఫుల్గా మొబ్బట్టి వాతావరణం అన్నది చేంజ్ అవుతుంది. ఇంతకుముందు ఈ రోడ్డు అయితే బాగా పెద్ద పెద్ద గోతులు పడిపోయి ఉండేదండి. మెటీరియల్ పోసి కొద్దిగా సదిరినట్టున్నారు, సదిరి తొక్కారండి. నీట్గా ఉంది రోడ్డు అయితే. ఇంతకుముందు అయితే పెద్ద పెద్ద గోతులండి. ఆ గోతుల్లో వర్షానికి నిలిచిన నీళ్లు మామూలుగా ఉండేది కాదు. రోడ్డు మెటీరియల్ అంతా పోసి సదిరారనమాట.
ఈ బ్రిడ్జి దగ్గర గోడుపోత పోసుకొచ్చే బళ్ళకి ఆ మెటీరియల్ ఈ బ్రిడ్జికి రాసుకుని ఇదిగోండి ఇక్కడ పోగులాగా పడుతుంది అనమాట పై పైది. ఇక్కడ కనుక మన బండి ఎగిరి జంప్ చేసిందంటే పైన బ్రిడ్జికి తాగేస్తుంది అనమాట. పర్వాలేదు, రోడ్డు అయితే చాలా నీట్గా ఉందండి. ఇప్పుడైతే బళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. మెటీరియల్ పోసి మొత్తం సదిరారండి, చేశారండి రోడ్డు అయితే. మొత్తం ఎక్కడ వరకు చేశారో తెలీదు, కాకపోతే చూసినంత లెక్క కూడా రోడ్డు చాలా నీట్గా ఉంది, బాగుందండి. ఇలా మెటీరియల్ పోసి చదివితేనే రోడ్డు అనేది నీట్గా ఉంటుందని చెప్పాను ఇంత ముందు వీడియోలో. రోడ్డు అయితే చాలా నీట్గా చదివారండి. స్లోగా రెండు పోసేదాకా ఒక బాధ ఈ రోడ్డు, పోసిన తర్వాత మన వాళ్ళతో ఒక బాధ, ఒక్కళ్ళు కూడా నిదానంగా రారనమాట. రోడ్డు చాలా నీట్గా ఉంది. మొత్తం గోతులు గీతులు అన్నీ కూడా లైన్ చేసేసారనమాట. వర్షాలకు మరీ దారుణంగా అయిపోయిందని చెప్పి బాగు చేసినట్టున్నారు, బాగుంది. ఇప్పుడు కొండపల్లి కస్టమర్కి బళ్ళు రావచ్చు అనమాట. చాలా నీట్గా ఉంది రోడ్డు మొత్తం, బాగుంది. డబుల్ ఎంఎం పోసి చదివేశారనమాట. అసలైన డేంజరస్ రోడ్డుకి వచ్చామండి. మరి ఇది ఎలా ఉందో చూడాలి. ఇది కూడా అలాగే ఉందా, దీన్ని కూడా ఏమైనా బాగు చేశారన్నది చూడాలి. ఇక్కడైతే మట్టి అటు ఇటు వంచులు మట్టి చదివి మట్టితోనే పోసారు ఈ గోతులు, మట్టి పోసారు ఈ గోతుల్లో. ఇక్కడ నుంచి అసలు పాయింట్ అనమాట ఇది. మళ్ళీ పాకం పాకం అయిపోద్ది రోడ్డు ఇది. వర్షం పడితే గోతులు గోతులే, బురద బురద లేక బాగా చేశారు. గ్యాస్ కూడా పక్క నుంచి నాగార్జున ఫ్యాక్టరీ ఇవన్నీ దాటి ఎదరికొచ్చే వరకు కూడా రాళ్ళు అన్నీ అట్టాగా ఉన్నాయి ఈ రోడ్లో అయితే. ఇది ఏమన్నా సదిరారా, ఏమన్నా వేసారా, గోతులు పూడ్చారా లేదన్నది ఇక్కడి నుంచే ఉండదు అసలు అసలు కథ. అసలు కథ అయితే ఇక్కడి నుంచే. ఇదే రోడ్డు, డేంజర్ రోడ్డు. పర్వాలేదండి, ఇది కూడా సెట్. గోతులు గీతులు అన్నీ బూట్ చేశారనమాట, అన్నీ బాగా చేశారు. ఈ రోడ్డు అయితే బాగుందండి. ఈ రోడ్డు కూడా మొన్న డ్యూటీలో వచ్చేటప్పుడు ఓల్డ్ వీడియో ఒకటి ఉంటుంది, ఆ వీడియోలో చూపించానండి. మనతో పాటు శ్రీరామ్ అన్న వచ్చాడు కదా, నాతో పాటు శ్రీరామ్ అన్న వచ్చాడని చెప్పి వీడియో పెట్టానండి, ఆ వీడియోలో చూపించాను. కానీ ఇక్కడ మాత్రం పెద్ద గొయ్య, ఈ గొయ్యి గొయ్యలాగా ఉంది. ఇదేం పెద్ద ఇబ్బంది కాదు. కాకపోతే వర్షం వచ్చినప్పుడు మాత్రం ఈ కష్టంలో నుంచి మెటీరియల్ వేసుకొచ్చే బళ్ళు రాళ్ళు అవి పడిపోతాయి. వర్షం వచ్చినప్పుడు ఆ గోతుల్లో నీళ్ళు నిలిచినాయి అనుకోండి, ఆ రాయి ఉందో ఏముందో కూడా తెలియదు ఆ గోతులో, అంత పెద్ద గొయ్యి అదైతే. ఇదిగోండి రైట్ సైడ్ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ కోరీలో నుంచి వేసుకొస్తుంది కోరీ బళ్ళు రాళ్ళు. చాలా నీట్గా చేశారండి. ఇంత ముందు అయితే బళ్ళు ఇరిగిపోతాయో ఉంటాయో అన్నట్టుంది. ఇదిగోండి కనపడుతుంది కదా క్వారీ. క్రషర్కి మెటీరియల్ ఆడే రాళ్ళు అయితే ఇదిగోండి ఇక్కడి నుంచి వేసుకొస్తారు ఆ కొండను తొలిచి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ మాత్రం. మొన్న వచ్చినప్పుడు అయితే ఇవన్నీ పెద్ద పెద్ద గోతులండి, మొత్తం బండరాళ్ళు, బురద, ఆ బురదలో రాళ్ళు ఉన్నాయో పెద్ద పెద్ద బోళ్ళు ఉంటాయో ఏముంటాయో తెలియదు అనమాట. అంత దారుణంగా ఉంది రోడ్డు అయితే మటుకు. ఇప్పుడైతే పర్వాలేదండి, వర్షం పడలేదు కాబట్టి రోడ్డు పర్వాలేదు, బాగుంది, పర్లేదు. రోడ్డు ఇలా ఉంటే మటుకు వచ్చి వెళ్ళొచ్చు బళ్ళు అయితే, అంత దారుణంగా అయితే లేదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మనం ఇప్పుడు ఖచ్చితంగా డెబ్బై కిలోమీటర్లకి దగ్గరలో ఉన్నాం. డెబ్బై కిలోమీటర్లు అంటే ఒక పాయింట్ అయితే డెబ్బై కిలోమీటర్లు అయితే డెబ్బై కిలోమీటర్లు తిరిగామన్నమాట మనం ఇప్పటికి. ఫైనల్లీ మనం క్రషర్లోకి అయితే వచ్చేసామండి. ఇది వచ్చి కాటా అండి. ట్రాక్టర్ అయితే కాటా మీద పెట్టాడు. కాటా కొట్టాయన అయితే భోజనం చేస్తున్నాడండి. ఇదిగోండి క్రషర్కి వచ్చాను. అలా అన్లోడ్ చేసి క్రషర్కి వెళ్ళి మెటీరియల్ వేసుకొచ్చి ట్వంటీ ఎంఎం అన్లోడ్ చేశానండి రోడ్లో. అన్లోడ్ చేసేటప్పటికి అన్లోడ్ చేసి రిటర్న్ అయ్యాను. ఇదిగోండి నూట డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగానండి ఖచ్చితంగా. చూడండి ప్రస్తుతానికి యాభై వెళ్తున్నాను పొద్దుటి నుంచి. మాల్ అన్లోడింగ్లో కొద్దిగా సెల్ఫ్ ఆన్లో ఉంచాం, ఐడీలో పెట్టి ఉంచాం. అందులోనూ మళ్ళీ ఇటు గోతుల్లోకి వెళ్ళేటప్పుడు కొద్దిగా తగ్గొచ్చు. ఈ రెండు చోట్ల తప్పనిచ్చి మిగతా చోట్లంతా కూడా బండి హైవే టు హైవే యాభై వెళ్ళొస్తుంది అనమాట. మాల్ అన్లోడ్ చేసి మనం మళ్ళీ కష్టం నుంచి రెండు ట్రిప్పులు వేసి మూడో ట్రిప్కి రిటర్న్ అయ్యామండి. రీడింగ్ వచ్చింది. ఇంకా రెండు వందల చిల్లర తిరిగిన తర్వాత కొట్టించుకోవచ్చు. ఆయిల్ చూడండి హాఫ్ ట్యాంక్ పైనే ఉంది. ఖచ్చితంగా ఇంకో రెండు ట్రిప్పులు వేసేయచ్చు. ఇదిగోండి మీటర్ రీడింగ్ వచ్చి అలా ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండో ట్రిప్పు కష్టం నుంచి రెండో ట్రిప్ అన్లోడ్ చేసి వెళ్తున్నాను. రెండో రోజు అయితే మాల అన్లోడ్ చేసి ఇదిగోండి నాలుగు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు చిల్లర తిరిగానండి. నాలుగు వందల నలభై కిలోమీటర్లు అనుకోండి, ఒక కిలోమీటర్కి వచ్చు కానీ నాలుగు వందల నలభై కిలోమీటర్లు తిరిగినప్పటికీ కష్టం నుంచి లోడ్ వేసుకెళ్తున్నానండి మాల అన్లోడ్ చేసి.
ఇప్పుడు ప్రస్తుతానికి రీడింగ్ వచ్చి ఇదండి. కూల్ క్లైమేట్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఐదు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తిరిగానండి, ఐదు వందల నలభై కిలోమీటర్ల వరకు. ఇంకా డీజిల్ కొట్టలేదు. అలా యాభై స్పీడ్ అన్నది కంటిన్యూగా వెళ్తానే ఉన్నానండి. ఆయిల్ అయితే ఇంకా ఉంది. ఆల్రెడీ లాస్ట్ ట్రిప్కి లోడింగ్కి వెళ్తున్నాను అనమాట. వర్షం అయితే మటుకు కంటిన్యూగా కొడతానే ఉందండి. అసలు ఎప్పుడో సందకాడ ఒంటి గంట రెండు గంటలకు స్టార్ట్ అయిందండి. కంటిన్యూ కొడతానే ఉంది. ఇదిగోండి నైట్ అస్తమానం కొడతానే ఉంది, రాత్రి కూడా. ఇది మూడో రోజు డ్యూటీ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి ఆరు వందల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగాను. ప్రస్తుతానికి ఆయిల్ అయితే కొట్టలేదు. అలా యాభై యాభై చొప్పున వెళ్తున్నాను. చిన్న చితక మేరకు అయితే నలభై ఐదు అలా వచ్చి ఆటోమేటిక్ ఎక్కేస్తుంది. ఈ స్పీడ్లో కంట్రోలర్ ఉంది కదండి, దీన్ని అయితే ఈ స్విచ్ చేస్తే చిన్న చితక మెరక అయితే ఎక్కేస్తుందండి. కొద్దిగా గట్టిగా మెరక తగిలిన చోట నోటర్ అయిపోతుంది. మళ్ళీ మనం గేర్ అందించుకోవాల్సి వస్తుంది. మెరకలు అప్ అండ్ డౌన్ మెరకలు ఉన్న చోట అయితే కొద్దిగా గేర్ రన్నింగ్ అయితే అడుగుతుందండి యాభై యాభై తోలితే. దీన్ని బట్టి ఆయిల్ ఎంత వస్తుందో ఏంటన్నది ఈరోజు ఈ ట్రిప్ అన్లోడ్ చేసి కొట్టేస్తాను అనమాట. బంకులోకి అయితే వచ్చాను, డీజిల్ కొట్టేస్తున్నానండి.
నేను డ్యూటీలో ఉన్నానమ్మా.
ఈరోజు అయితే డ్యూటీ దిగిపోతున్నాను. ప్రస్తుతానికి నేను వచ్చి శౌరీపురం బంకులో ఉన్నాను. ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చేసిన తర్వాత మైలేజ్ ఎంత వచ్చిందన్నది చూపిస్తాను అనమాట. మనోడు పేరు వచ్చి బ్రహ్మయ్య గారు. Hi bro.
బాబాయ్
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
షాక్ అవుతున్నాడండి. షాక్ అయ్యావా? వందల పన్నెండు లీటర్లు పట్టిందండి. ఇంకా కొడతానే ఉన్నాడు. ఈ ట్యాంకులకి వచ్చి ఏంటంటే స్లోగా దిగుతాయండి ఆయిల్. అలా స్లోగా కొట్టాలి. గన్ను తన్నిన తర్వాత దగ్గర దగ్గర ముప్పై లీటర్ల దాకా ఎక్కుద్ది అనమాట. ఎంత పెట్టే అవకాశం ఉందో చెప్పు. ఇంకెంత ఎక్కిస్తావు?
ఐదు లీటర్లు.
ఇంకొక ఐదు లీటర్లు పట్టిద్దా? ఐదు లీటర్ల పైనే పట్టిద్ది.
లేదు, ఐదు పడుద్ది.
అలా స్లోగా వెళ్తుంది. ట్యాంకీలు అయితే సెట్ అవ్వలేదన్నమాట. డీజిల్ కొట్టించ కొట్టించేటప్పుడు అయితే బాగా రిస్క్ ఈ ట్యాంకీలతో. అయిందండి. రెండు వందల ఇరవై రెండు పాయింట్ రెండు పాయింట్లు దాటిచ్చాడు మనోడైతే. బిల్ చేస్తున్నాడు. మైలేజ్ చూద్దాం ఎంత వచ్చిందో. టోటల్ మనం తిరిగిన మైలేజ్ అయితే ఇదండి, ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. ఇదిగోండి ఫుల్ ట్యాంక్ అయింది చూడండి, ఫుల్. ఇప్పుడు ఎన్ని లీటర్లు ఉందో ఇక్కడ చూపిస్తుంది కదండి, చూద్దాం.
ఇదిగోండి హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల అరవై లీటర్లు ఫుల్ ట్యాంక్ అయిపోయిందనమాట. ఇప్పుడు మైలేజ్ చూద్దామండి. ఆయిల్ కొట్టించినప్పుడు అయితే ఆఫీస్లో లెక్క రాసేటప్పుడు అడుగుతారండి, డీజిల్ ఫుల్ చేసినప్పుడు రీడింగు ఇలా వేసుకోవాలన్నమాట. అలాగే డ్యూటీ దిగేటప్పుడు ఇక్కడ ఈ రీడింగ్ ఎంత ఉందో డ్యూటీ చేంజ్ అయ్యేటప్పుడు కూడా చెప్పాలన్నమాట. ఎంత వచ్చింది ఏంటనేది రీడింగ్ అయితే చూశానండి, మూడు వచ్చింది ఆయిల్. మధ్యలో మాల్ అన్లోడింగ్లు ఇవి ఉన్నాయి కాబట్టి మూడు వచ్చింది, పర్వాలేదు. ఆ మాల్ అన్లోడింగ్ కాకుండా కంటిన్యూగా లైన్కి తిరుగుతామైతే మూడు చిల్లర వచ్చేస్తుందండి, పర్వాలేదు మూడు వచ్చిందంటే ఆయిల్. ఈ వీడియో వచ్చింతేనండి. మళ్ళీ డ్యూటీలో అరవై అరవై తోలు చూద్దామండి. మళ్ళీ డ్యూటీ ఎంత ఇచ్చిద్ది అన్నది దాన్ని బట్టి కంపేర్ చేసి చూద్దాం. ఈ వీడియో వచ్చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.